తర్వాత నమస్కారం భరత శాస్త్రి గారు.
నమస్కారం. నమస్కారం.
ఏమిటి ఇలా వచ్చారు? మా ఆవిడ ఉన్న గళం దాకా మీ దగ్గర డాన్స్ కూడా నేర్చుకుంటుంది ఏమిటి?
చంద్రశేఖరం గారితో మాట్లాడదామని.
ఉన్నారు చంద్రశేఖరం గారు.
నాట్యాచార్యులు గారు నమస్తే.
నమస్కారం.
ఏదో పని మీద వచ్చినట్టున్నారు.
చిత్తం, అభిలాష నాట్య సాధన పూర్తయినట్లే, ఇక అరంగేట్రం చేయిద్దామని.
Very good.
వచ్చే గురువారం చాలా మంచి రోజు. మీ కళాశాల ఆడిటోరియంలో ఏర్పాటు చేద్దామని నా ఉద్దేశం. తమతో కూడా సంప్రదించిపోదామని.
అలాగేనండి, అంతకంటే ఆనందం కలిగించే విషయం ఇంకేముంటుంది. ఇవాళ మా ప్రిన్సిపాల్ గారితో మాట్లాడతాను.
కుటుంబములో స్త్రీ సంబంధమైన వివాదములుండును.
తర్వాత ఈ ప్రదర్శనకు 2000 ఖర్చు అవుతుంది మాస్టారు.
అదేం పర్వాలేదండి, అలాంటి అవసరం ఏర్పడుతుందనే ఉద్దేశంతోనే బీరువాలో డబ్బు భద్రంగా దాచాను. మీరు వెళ్ళి ప్రదర్శనకు అన్ని ఏర్పాట్లు చూసుకోండి.
చిత్తం.
అపవాదులు వచ్చి అవమానము జరుగును.
అంతకంటే నా చంద్రశేఖరం, ఆడిటోరియం ఇవ్వడమే కాదు, రేపు మన కాలేజీ విద్యార్థులందరూ వచ్చి ప్రోగ్రాం చూసి మనిషి సాధించలేనిది ఏదీ లేదని తెలుసుకోమని నోటీస్ కూడా పంపిస్తాను.
Thanks, thank you very much.
తై తై దిద్ది తై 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 దిద్ది తై తా తై దిద్ది తై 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 దిద్ది తై తై దిది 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 ఆ తా తై దిద్ది తై తా తై దిద్ది తై తాతా దిది తై తాతా దిది తై తాతా దిది దిద్ది తై ధిం తై దిద్ది తై తా తై దిద్ది తై తా తై తా తై దిది తై దిది తై దిది తై తా తై దిది తై. అయ్యో మాస్టర్,
ఎందుకు మాయా నవ్వుతున్నా?
నీ తాపత్రయం చూసి.
ఆ పని పిల్లగంటే మాత్రం నీకు కమ్మగా ఉంటుంది. నేనేం చక్కగా డాన్స్ చేస్తుంటే నీకు అసహ్యంగా ఉంటుంది.
సుగుణ పేరు పెట్టుకోగానే సరికాదు, గుణాలు కూడా సుగుణంగానే ఉన్నాయి.
చూసారా చూసారా పిన్ని గారు, ఇప్పుడు నేనేమన్నానని? ఇల్లాలి మీద లేని మోజు పరాయి దాని మీద ఎందుకయ్యా మగడా అన్నాను. దానికి ఇంత రాదాంతం చేయాలా?
అగో ఆ టేప్ రికార్డ్ ఎక్కడిది?
ఏంటి కొన్నాను.
డబ్బు ఎక్కడిది?
అది తై తక్కలాడడానికి నువ్వు దాచిపెట్టావు కదా, ఆ డబ్బుతో కొన్నాను.
సుగుణ,
ఆగిపోయావే కొట్టు. ఆ పనికి మళ్ళీ దానికోసం ఈ రోజు నా మీద చేయొద్దావు, రేపు గొంతు పిసుకుని నన్ను చంపుతావు. ఇదంతా నా కర్మ కర్మ.
మాట్లాడండి.
ఏమిటి చలమయ్య, కూతురు పాదాలకు పారాణి రాసి మరీ తీసుకొచ్చావు?
ఏమీ లేదమ్మా, మా అయ్య తరపోరు కాదు, మా అమ్మ తరపోరు కాదు, ఆఖరికి మా కులపోరు కూడా కాదు. అయినా నా బిడ్డని ఇంత పెద్దదాన్ని చేశారు. అందుకని ఆటాడే ముందు ఓ పాలి మాటారు గారి కాళ్ళకి దండం పెట్టించి తీసుకెళ్తారని.
అయ్యో మాస్టరు కాలేజీకి వెళ్ళారే.
పిన్ని గారు, ఆయన లేకపోతే నేను లేనా? ఇదిగో గౌరీ, మన సారు దేవుడు ప్రసాదం ఇస్తాను, అదే మా ఆయన ఆశీర్వాదం అనుకుని తినేలు. డాన్స్ బాగా చేయద్దు గాని.
అమ్మగారు,
ఇదిగో ఇలాంటి నాకు ఇష్టం ఉండదు. లేలే లే. పిన్ని గారు, మీరు వెళ్ళి తాంబూలం తీసురండి, ప్రసాదం పెడదాం.
అమ్మగారు, మీరు చల్లగా దీవితే మ్యాటర్ పరువు నిలబెడతానండి.
అలాగే, దాందేం భాగ్యం. ఇదిగో, ఇది కళ్ళ కద్దుకుని తిను, భగవంతుడు నీకు నాకు మేలు చేస్తాడు.
ఇక వెళ్ళిరామ్మా, మేం కూడా వస్తాం కాలేజీలో నీ డ్యాన్స్ చూడ్డానికి.
చంపా, చంపుతున్నావు కదే. నీ వంపుల్ని చూసి గంపలు గంపలుగా పుట్టుకొస్తున్న కోరికల్ని ఎలా దింపుకోవాలా అని చస్తున్నాను కదే.
ఈ చేపల కూర తిన్న మరో నిమిషంలో ఈ రెండు మంచాల్లో ఒక మంచాన్ని నేను అట్టుకెళ్ళిపోతాను. మట్టకెడిసలుడా.
ఏనాడు ఎవరి శిలాలు దోచుకున్నానో ఈనాడు సొంత పెళ్ళం శిలం కూడా దక్కకుండా పోతాను. చంపా, నేను అన్నది ఈ జన్మలో కాదే, కిందటి జన్మలో. ఈ జన్మకు నువ్వు చాలా భద్రకాళివి.
ఒరే, నా కూతురు చేత కంట తడెట్టించి నీ నాలిక మీద చేపలు గుచ్చకపోతే నా పేరు చేపల సోమయ్య కాదు. దమ్మా దా.
చంప, ఎక్కడికి వెళ్తావా?
నా ఇంటికి మట్టి గిడసలుడా.
నువ్వు చేయదులు.
అయితే చేపలు కూర తిను, అయితే చేపలు కూర తిను.
నువ్వు చేయదులు.
మధ్య నేను నలిగిపోతున్నాను.
వచ్చే చంప, నువ్వు కానీ కాలు బయట పెట్టావు నీ బతుకు సీతాదేవులు అయిపోయిపోద్ది, గుర్తుంచుకో. తిట్టే పెళ్ళంతో కాపురం చేయొచ్చు కానీ సీట్కి మాటికి సీతే పెళ్ళంతో కాపురం చేయటం నా వల్ల కాదు.
కూతురా, ఉన్న పళంగా పేట మారితే పూట గడిచే ఉపాయం దొరుకుద్దా అని.
పట్టణంలో ఈ పక్క బతకగలిగిన వాళ్ళు ఆ పక్క బతకలేవా?
అది కాదే, చాలా పెద్దది కదా. చిన్న చేపను తీసుకెళ్లి సముద్రంలో పడేస్తే పెద్ద చేపలు దాన్ని బతకనివే పిచ్చిదాన.
అది నాకు తెలదు. ఈ పేట వదిలిపెట్టి వెళ్ళకపోతే ఏ అర్ధరాత్రో నేనే వెళ్ళిపోతాను.
వద్దులేమ్మా, ఇప్పటికి చేసిన చండాలం చాలు, ఇంకా లేనిపోనివన్నీ ఎందుకు? అట్టాగే వెళ్ళిపోదాంలేమ్మా.
అన్నీ తెచ్చుకున్నట్టేనమ్మా, ఏం మర్చిపోలేదు కదా?
లేదు.
ఎందుకైనా మంచిది, ఒక పాలు నేను వెళ్ళి చూసొస్తాను తల్లి.
ఏమన్నా మర్చిపోయావా?
ఈ సోటు వదిలిపెట్టి వెళ్తున్నామన్న బాధ తప్ప ఇంకేం మర్చిపోలేదమ్మా. వెళ్దాం పద.
సుగుణమ్మా, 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 సుగుణమ్మ తల్లి!
ఏమిటి పిన్ని గారు?
ఆ త్రాష్టపు ముఖం కొంప ఖాళీ చేసిపోతుంది. బండిలో ఇటే వస్తుంది, చూద్దాంరా.
ఈ ఆడవాళ్ళిద్దరి మధ్య ఏదో అంతర్యుద్ధం మొదలయ్యేటట్టుంది. అగ్నిపర్వతం బద్దలవకముందే ఉభయల మధ్య నుంచి మనం నిష్క్రమించడం మంచిది. తాయి, నేను అవశ్యం నశ్యం కొనుక్కోవడానికి బజారు వెళ్ళొస్తాను.
మొహం చూడు, ముంగిసి మొహం. పచ్చడి కాపురంలో నిప్పులు వేయాలని చూసింది.
మా బాయ మారిపోయాడు కనుక గోపగలు కొట్టాడు, లేకపోతే నా కాపురంలో కొంపటే.
మాట్లాడు. ఇంతకాలం మేము నీసు తినేవాళ్ళమే అనుకున్నాను, కానీ నీసులం కూడా ఇయ్యాలే తెలుసుకున్నాను. మమ్మల్ని మన్నించండి.
కన్నీళ్లు పెడితే చేసిన తప్పు పశ్చాత్తాప రూపంలో బయటకు వచ్చినట్లే చలమయ్య. పశ్చాత్తాపం కలిగితే భగవంతుడు కూడా క్షమిస్తాడు. వెళ్ళండి.
అట్టాగే బాబు. వెళ్ళి రండి అంటే భయపడేవాణ్ణి, వెళ్ళండి అన్నారు మీరు. సంతోషం బాబు. ఇంకెప్పుడు ఈ పేటకు కానీ ఈ ఇంటి ముందు కానీ రాంబాబు, రాంబాబు. కానీ బాబు, వెళ్ళే ముందు అది మీతో ఒక్క మాట చెప్పాలనుకుంటాను.
నాతో ఎవరూ ఏమీ చెప్పక్కర్లేదు.
పిన్ని గారు, ఇక మా బాయ దాని మొహం కూడా చూడు.
అయ్యో, నా బిడ్డ, నా బిడ్డ.